మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం తర్వాత మోదీ స్పందన ఇదే. భారతదేశ ప్రధానమంత్రిగా మూడవసారి narendra modi ఆదివారం రాత్రి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది కేబినెట్ మంత్రులు, ఐదుగురు స్వతంత్ర హోదా కలిగిన సహాయ మంత్రులు, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన వేలాది మంది అతిథులు హాజరయ్యారు. హిందూ మహాసముద్ర ప్రాంత దేశాల అగ్రనేతలు మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్, మల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే, మారిషస్ ప్రధాని Pravind Kumar Jugnauth, Seychelles vice president Ahmed Afif, Bhutan ప్రధాని షేరింగ్ టోబ్గే ఈ వేడుకకు హాజరయ్యారు. మోదీ మూడు పాయింట్ జీరో కేబినెట్ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైన ఏడు పొరుగు దేశాల నేతలను ఉద్దేశించి ప్రధానమంత్రి narendra modi తన తొలి ప్రసంగంలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పొరుగు దేశాలకే తొలి ప్రాధాన్యత విధానాన్ని కొనసాగించనున్నామని మోదీ స్పష్టం చేశారు. సాగర్ విజన్ కు కట్టుబడి నిబద్ధతతో భారత్ పనిచేస్తుందని ప్రధాని పునరుద్ఘాటించారు. తన మూడో దఫా ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో శాంతి, అభివృద్ధి, సంక్షేమం కోసం భారత్ నిర్విరామంగా కృషి చేస్తుందని మోదీ తెలిపారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని అనుగుణంగా పనిచేస్తున్నప్పటికీ ఈ ప్రాంతంలోని దేశాలతో సన్నిహిత భాగస్వామ్యాలను కొనసాగిస్తామని చెప్పారు. ఈ ప్రాంతంలో ప్రజల మధ్య సంబంధాలు అనుసంధానానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా అంతర్జాతీయ వేదికపై ఈ ప్రాంత దేశాల గొంతును భారత్ వినిపించే దిశగా కృషి చేస్తుందని విదేశీ నేతలకు మోదీ వాగ్దానం చేశారు. ఈ మేరకు విదేశీ అతిథుల వద్ద ప్రధాని మోదీ వ్యాఖ్యానించారని భారత్ విదేశాంగ శాఖ సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. చారిత్రాత్మకంగా మూడోసారి ప్రధాని ప్రమాణ స్వీకారం చేసిన మోదీకి విదేశీ అతిథులు అభినందనలు తెలియజేయగా భారత ప్రధాని కృతజ్ఞతలు తెలిపారని విదేశాంగ శాఖ తెలిపింది.